ఏమండి, ఈ సామాన్యుడి ఘోష కాస్త ఓపికగా వినండి దయచేసి. మరండి అదేంటంటేనండి, రహదారులన్నీ గుంతలమయం, ఫుట్పాత్లన్నీ వ్యాపారులమయం, రోడ్లన్నీ వాహనాలమయం, పాదచారులు అయోమయం, అధికారులు చలనం శూన్యం, కలెక్షన్లకే చాలదు సమయం, ఎక్కడ చూసినా అవినీతిమయం, జనంలో స్పందించడానికి భయం. ఇంకా ఉందండి, ఇంకా ఉంది. సామాన్యుని బ్రతుకు దుఃఖమయం, వీధులన్నీ వీధి కుక్కలమయం, పేద ప్రజల బతుకులకి అన్యాయం, బహిరంగ ప్రదేశాలన్నీ చెత్తమయం, ఈ చెత్త కుప్పల వలన అంతా రోగాలమయం, వెంట వెంటనే ఈ చెత్త కుప్పల్ని క్లియర్ చేయటం నయం. చాలా కాలం నుంచి స్ట్రీట్ లైట్స్ లేక వీధులన్నీ చీకటిమయం అండి. ప్రజల్లో దొంగల భయం, ఎంత విన్నవించినా వినే నాదుడు లేక జనాల్లో అయోమయం, అధికారులు చేసే పని శూన్యం, ట్యాక్స్ పేయర్స్కి ఎక్కడండి న్యాయం? సమాజం అంతా సమస్యలమయం. మరి ప్రభుత్వానికి దొరకలేదా పరిష్కరించడానికి సమయం? సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించడం న్యాయం. అధికారుల్లో ఉండాలి సమన్వయం. సమాజాభివృద్ధికి ప్రజలు వెచ్చించాలి సమయం. సమాజ శ్రేయస్సే మన ధ్యేయం. అవునా కదా? మరి మీకు ఈ మాటలు నచ్చితే పది పది మందికి తెలియచేయాలి ఈ అన్యాయం. మరి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేసి నాకు చేయాలి న్యాయం. మీరు మెచ్చితే మరో వీడియోకి వెచ్చిస్తాను నా సమయం. అంతవరకు సెలవు, నమస్కారం. ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే ఈ సమస్యలన్నీ ఒక ఏరియా గురించో, ఒక బస్తీ గురించో, ఒక ప్లేసు అంటే ఒక కాలనీ గురించో చెప్పలేదండి. నిత్యం వార్తా పత్రికల్లో వస్తున్న వార్తలను బట్టి నా దృష్టికి వచ్చిన సమస్యల్ని, అలాగే విన్నవి వాటన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి అలాగే అధికారుల దృష్టికి తీసుకొస్తే ఏదైనా పరి పరిష్కారం లభిస్తుందేమో అని చిన్న ఆశ అండి. అంతే తప్ప వేరే ఉద్దేశం లేదండి. ఈ వీడియో చేయడంలో ఎవరినో కించపరచాలనో ఎవరినో విమర్శించాలనో చేయలేదండి. దయచేసి గమనించాల్సిందిగా నా విజ్ఞప్తి. అఫ్కోర్స్ కొంతవరకు సమస్యలు అటెండ్ అవుతున్నారు, చేస్తున్నారు, కానీ అంత వేగంగా జరగట్లేదని నేను అనుకుంటున్నామండి. ఎందుకంటే ఎక్కడ సమస్యలు ఇప్పుడు సమస్య చెత్త సమస్య ఉందనుకోండి, ఎక్కడిదక్కడే ఉంటుంది. అది అందులో ప్రజలు కూడా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కూడా జరుగుతుందండి. ఇందులో ఒక ప్రభుత్వాన్ని మనం అనడానికి లేదు, ప్రజలు కూడా దీంట్లో వారి పాత్ర ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేసి దయచేసి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి.